Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నిన్న పెట్టిన వీడియోకి అయితే కొంతమంది కామెంట్ చేసిరనమాట. ఆ కామెంట్ల గురించే ఈరోజు ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే ఆ కామెంట్స్ చదువుతూ ఉంటే నాకు అనిపించింది ఇది యూస్ఫుల్ వీడియో కదా, చెయ్యాలి. అంటే కామెంట్లు ఏంటంటే వాళ్ళకు రిప్లై చేసేసింది అనుకో, వాళ్ళకు ఒకరికి మాత్రమే అర్థమవుతుంది. వీడియో చేసిందంటే అందరికీ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా అర్థమవుతుంది కదా, ఇట్లాంటి డౌట్స్ చాలా మందికి ఉండొచ్చు అన్న ఆలోచనతో అయితే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. ఫస్ట్ వన్ ఏంటంటే ఒక సిస్టర్ ఏమని కామెంట్ చేసిందంటే, మీకు టైలరింగ్లో ఇన్కమ్ ఎంత వస్తుంది అంటే నెలకి అనేసి అడిగింది అనమాట. ఇంకో సిస్టర్ ఏమని కామెంట్ చేసిందంటే, మీరు టైలరింగ్ నేర్పియాలంటే ఎంత అమౌంట్ తీసుకోవాలి అనేసి అయితే ఒక సిస్టర్ కామెంట్ చేసింది. ఒక సిస్టర్ ఏమో జాబ్ బెటరా మళ్ళీ స్టిచ్చింగ్ బెటరా అనేసి అయితే కామెంట్ చేసింది అనమాట. ఈ మూడు విషయాల గురించి అయితే ఈ రోజు అయితే మీతోటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా. ఎందుకు అంటే కొంతమంది ఆలోచిస్తారనమాట, స్టిచ్చింగ్ ఇంట్లో ఉండి చేసుకోవడం బెటరా, జాబ్ బెటరా, అంటే దీంట్లో అమౌంట్ ఎక్కువ వస్తుందా దాంట్లో అమౌంట్ ఎక్కువ వస్తుందా మనకు అన్న విషయం గురించి అయితే చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ఆ విషయం గురించి ఈరోజు మీకు చెప్తాను నేను. ఫస్ట్ వన్ ఏంటంటే స్టిచ్చింగ్ నేర్పియాలి అంటే ఎంత అమౌంట్ తీసుకోవాలని అడిగింది కదా, తన గురించి అయితే చెప్తా. ఇంకా స్టిచ్చింగ్ నేర్పియాలి అంటే మీరు నేర్పించేదాన్ని బట్టి ఉంటుంది. మీరు ఓన్లీ బ్లౌజెస్ నేర్పియాలనుకుంటుర్రా, లేదంటే డిజైన్ బ్లౌజెస్, ఇంకా మోడర్న్ ఫ్రాక్స్ అవన్నీ కూడా నేర్పియాలంటే సపరేట్ సపరేట్ రేట్లు అయితే ఉంటాయి అన్నమాట. నార్మల్గా మీరు బ్లౌజ్ మాత్రమే నేర్పియాలి, బ్లౌజ్ డిజైన్ బ్లౌజెస్, ఇంకా లంగా ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్, ఇంకా లంగా బ్లౌజులు అట్లాంటివి నేర్పియాలి అనుకుంటే మాత్రం దానికి రేట్ సపరేట్ ఉంటుంది. ఓన్లీ బ్లౌజ్కే అంటే నేనైతే సిక్స్ థౌజండ్ వరకు అయితే తీసుకుంటారు. ఇంకా బ్లౌజ్లలో ఇంకా డిజైన్స్ అంటే మాత్రం ఖచ్చితంగా సెవెన్ థౌజండ్ వరకు అయితే ఉంటుంది. ఇప్పుడు బాగా రేటు ఎంతవరకు వచ్చిందంటే మినిమం మనకు డిజైన్ బ్లౌజులు, మళ్ళీ లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్, లంగా ఓని, లంగా బ్లౌజు, ఇంకా అట్లాంటివన్నీ కూడా ఆల్ ఇన్ వన్ అవన్నీ స్టిచ్చింగ్లో నేర్పియాలంటే మాత్రం ఫిఫ్టీన్ వరకు అయితే ఉందన్నమాట. అంటే మనకు అన్ని మోడల్స్ దాంట్లోనే వస్తాయి, అంత రేట్ అయితే ఉంది. మరి ఏరియాని బట్టి కూడా రేట్లు ఉంటాయి అన్నమాట. అంటే ఊర్లలో తక్కువ అమౌంట్ తీసుకుంటారు, ఇంకా సిటీలలో అయితే ఇంక ఎక్కువే అమౌంట్ తీసుకుంటారు, ఫిఫ్టీన్ కన్నా ఎక్కువే ఉంది. బొటెక్లలో నేర్చుకుంటే మాత్రం ఎక్కువే తీసుకుంటారు అనమాట అమౌంట్ అయితే. ఇంకా దాని కటింగ్ వేరు, స్టిచ్చింగ్ వేరు, అంతా కూడా ప్రాసెస్ వేరే ఉంటుంది కదా, అట్లా ఉంటుంది. నేర్పి నేర్పియాలి అంటే మాత్రం అమౌంట్ అట్లా ఉంటుంది అనమాట. ఇంకా మీకు ఇంట్లో నేర్పియాలనుకుంటే కొంచెం తక్కువ అమౌంటే తీసుకోవాలి. మీరు వాళ్ళు కష్టం అంటే నేర్చుకునే వాళ్ళు ఏం అడుగుతుర్రు మీ దగ్గర అంటే డిజైన్స్ కూడా అన్నీ ఓన్లీ బ్లౌజ్ దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే స్టిచ్చింగ్లో మీకు ఇన్కమ్ ఎంత వస్తుంది అనేసి అడిగారు కదా, మంత్లీకి చెప్తాను. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క లాగా ఉంటుందండి. ఒక్కొక్కసారి ఎట్లుంటుందంటే సీజన్ టైంలో అయితే మనకు అసలు టైమే దొరకదు, ఇంకా మనకు తినడానికి కూడా టైం దొరక దొరకదు. అట్లాంటి టైంలో కూడా మనం నైట్ టైము, డే టైము అంతా కూడా కూర్చొని స్టిచ్చింగ్ చేస్తాం కాబట్టి ఆ టైంలో అయితే పర్లేదు, మంచిగా ఇన్కమ్ వస్తుంది. ఇంకా తర్వాత నార్మల్ టైంలో అంటే నార్మల్గానే ఉంటుంది, అంటే ఎక్కువ ఏమి ఉండదు అనుకో. అంటే మనము ఇంట్లో ఉండి చేసుకున్న దానికన్నా పర్లేదు అన్నట్టుగా అనిపిస్తుంది. పిల్లల్ని చూసుకొని అవన్నీ చేసుకొని చేసుకుంటే పర్లేదు అనిపిస్తుంది. కానీ కస్టమర్స్ విషయానికి వస్తే మాత్రం కొంచెం ఒక్కొక్కసారి ఆలోచిస్తే మాత్రం జాబే బెటర్ అనిపిస్తుంది. ఎట్లా అంటే కస్టమర్స్ అందరూ ఒకటే లాగా ఉంటారు కదా. కొంతమంది చెప్పిన నేను లాస్ట్ టైం వీడియోలో లాస్ట్ వీడియోలో చెప్పిన నేను ఏంటంటే కస్టమర్ ఎట్లా చేసింది ఏంది అదో చెప్పిన అనమాట. అంటే ఇంకా వీళ్ళు ఎట్లుంటారంటే మనకు వచ్చే కస్టమర్స్ ఎట్లుంటారంటే అందరూ అమౌంట్ ఒకటే తీరు ఇయ్యరు అనమాట. కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇయ్యరు. ఇయ్యక ఇయ్యని వాళ్ళు ఉంటారు చూసినావా, అట్లాంటి వాళ్ళ వల్ల ఇంట్రెస్ట్ అనేది పోతుంది. అట్లాంటి వాళ్ళ వల్ల ఇంట్రెస్ట్ అనేది పోతుంది అనమాట. స్టిచ్చింగ్ పైన చేసి కూడా ప్రయోజనం లేదు, ఇంకా ఎంత చేసినా కూడా వాళ్ళు అమౌంట్ ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు అన్న ఇంట్రెస్ట్ అయితే పోతుంది. కొంతమంది అయితే పర్లేదు బాగా ఇస్తారు అంటే వాళ్ళు కుట్టించుకోగానే ఎంబడినే అమౌంట్ ఇచ్చి బట్టలు అయితే తీసుకోతారు అనమాట. అట్లాంటి వాళ్ళ వల్ల కొంచెం ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ వస్తుంది. చెయ్యాలి, చేసుకుంటే బాగుంటుంది కదా, అవి ఇట్లా అమౌంట్ వస్తుంది. ఏదైనా సరే మనం ఒక వర్క్ చేస్తున్నామంటే మనకు ఎంబడెంబడే రిజల్ట్ ఉంటేనే అది దానికి ఇంకా ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ వస్తుంది. రిజల్ట్ అనేది లేకపోతే అది ఇంకా ఎందుకు అవసరమా, మనం ఎంత చేసినా కూడా ప్రయోజనం లేదు అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. కానీ ఇంట్లో చిన్నపిల్లలు ఉండి మనము ఇంట్లో జాబ్ చేసుకోవాలంటే మాత్రం మంచి జాబ్ అనమాట స్టిచ్చింగ్ అయితే. ఇంకా మీకు పిల్లలు కనుక పెద్దగా అయ్యారు అంటే మాత్రం ఖచ్చితంగా జాబే బెటర్ అని చెప్తా. ఎందుకంటే ఇంకా జాబ్ అయితే ఏంటంటే మనకు ఎట్లాంటి టెన్షన్ అనేది ఉండదు, మార్నింగ్ పోయి ఈవినింగ్ వచ్చేసేయచ్చు. ఈ స్టిచ్చింగ్ విషయానికి వస్తే ఏంటంటే మనకు ప్రతిదీ కూడా టెన్షనే. మనము కొంచెం చిన్న మిస్టేక్ చేసినా కూడా బ్లౌజ్ మొత్తం కూడా పా పాడైపోతుంది అనమాట. కటింగ్లో మిస్టేక్ చేసినా, స్టిచ్చింగ్లో మిస్టేక్ చేసినా మ్యాక్సిమం అయితే కటింగ్లోనే మిస్టేక్స్ ఎక్కువ వరకు వస్తుంటాయి. అట్లాంటి మిస్టేక్స్ రావద్దు. ఒకవేళ వచ్చినా కూడా మనకే మళ్ళీ హెడేక్ అనమాట. అది రిపేర్ చేయాలి, మళ్ళీ కస్టమర్కి నచ్చేలాగా చేయాలి, అట్లుంటుంది అనమాట. ఇవంతా కూడా ప్రాసెస్ ఉంటుంది. వాళ్ళ అమౌంట్ టైంకి ఇయ్యరు. మళ్ళీ మనకు ఎట్లుంటుంది అంటే ఇంకా స్టిచ్చింగ్లో ఓపిక అనేది ఎక్కువ ఉండాలి. కస్టమర్ మనీ ఇచ్చినా ఇయ్యకపోయినా కూడా ఓపికతోటి వెయిట్ చేయాలన్నమాట వాళ్ళు అమౌంట్ ఇచ్చేంత వరకు. ఇంట్లో ఉండి నాకైతే చిన్న బాబు ఉండు కాబట్టి ఇంకా నేను బాబుని చూసుకుంటూ చేసుకునే జాబ్ నాకు బెటర్ జాబ్ లెక్కలనే ఉంది. అంటే ఇంకా బయటికి వెళ్ళలేము కదా, బయటికి వెళ్తే ఏంటంటే జాబ్కి నైన్కి పోతే మళ్ళీ ఫైవ్ థర్టీ తర్వాతనే కదా వచ్చేది. ఇంకా బాబుని చూసుకోవడానికి ఇక్కడ ఎవరు లేరు కదా ప్రస్తుతానికి, అట్లా ఇబ్బంది అనమాట. ఇంకా దానివల్ల నాకు ఇంట్లో చేసుకోవడానికి చాలా బెటరు. ఇంకా వన్ మంత్కి ఒకసారి అమౌంట్ ఎంత వస్తుంది అనేసి మీరు అడిగారు కదా, చెప్తాను నేను. అంటే మనకు సీజన్ టైంలో ఒక్కొక్కసారి ఎక్కువే వస్తుంది. అంటే బట్టలు ఎక్కువ ఉంటాయి కదా, ఎక్కువ స్టిచ్చింగ్ చేస్తాం కదా. సీజన్స్ టైంలో మనకు ఒక వన్ వీక్కి మనం కరెక్ట్గా స్టిచ్చింగ్ చేస్తే ఒక రెండు మూడు పెళ్లి బట్టలు పట్టుకున్నాం అనుకో, వన్ వీక్కి ఖచ్చితంగా టెన్కి ఎక్కువే వస్తాయి. మనము టార్గెట్ పెట్టుకోవాలన్నమాట. లేదు నేను ఖచ్చితంగా కుట్టాలి, ఇవి ఈ వన్ మంత్లో కంప్లీట్ చేయాలి, వన్ వీక్లో కంప్లీట్ చేయాలి వన్ మంత్లో కంప్లీట్ చేయాలి, మనకు ఈ టైం కల్లా ఇంత అమౌంట్ రావాలి అనేసి మనం టార్గెట్ పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా వస్తాయి అమౌంట్. కాకపోతే ఏంటంటే మనకు ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్. ఎట్లాంటి డిస్టర్బెన్స్ ఉండదు. నాకైతే బాబు చాలా డిస్టర్బెన్స్ డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు అనమాట. కొంచెం పెద్దగా అయితే కొంచెం బాగుంటుంది నాకు ఈ వర్క్లో ఇంకా ముందుకు పోవడానికి. అయితే నేనైతే చాలా వర్క్ అయితే చాలా తక్కువే చేస్తా. నాకు ఇంకా ఇది చాలా మంది అడుగుతారు అనమాట, అక్క మీ స్టిచ్చింగ్ చాలా బాగుంటుంది, మీరు హార్డ్ వర్క్ చేస్తున్నారు అనేసి అంటారు. కానీ ఇది పెద్ద హార్డ్ వర్క్ ఏం కాదు, నాకన్నా ఎక్కువ హార్డ్ వర్క్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు అనమాట. ఇంకా ఎట్లుంటుంది అంటే ఇది స్టిచ్చింగ్ అనేది మనకు ఇష్టంగా చేస్తే అది ఎంత పెద్ద కష్టమైనా కానీ కూడా మనకు ఈజీ అనిపిస్తుంది అనమాట. అట్లుంటుంది స్టిచ్చింగ్ అనేది. ఇంకా ఇష్టం లేకుండా చేస్తే పెద్ద హార్డ్ వర్క్ లేకలా అనిపిస్తుంది అనమాట. నేనైతే స్టిచ్చింగ్ అయితే ఇష్టంగానే చేస్తా, నాకైతే ఎట్లాంటి అదేం ఉండదు. నాకైతే ఇష్ట అంటే ఈజీగా అయిపోయినట్టుగా ఉంటుంది. కాకపోతే బాబు చిన్నగా ఉండడం వల్ల ఆయన చూసుకొని ఇంట్లో పని చూసుకొని స్టిచ్చింగ్ మళ్ళీ వీడియోస్ ఇవన్నీ కూడా చేయడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది అంతే. బాబు స్కూల్కి వెళ్ళిపోయిందంటే ఎట్లాంటి ఇబ్బంది అనేది ఉండదు. చెప్పినా కదా మనకు సీజన్ టైంలో అమౌంట్ అయితే ఎక్కువే వస్తుంది. ఇంకా ఒకవేళ సీజన్ కాకుండా నార్మల్ టైంలో అంటే ఇంకా మనకు డైలీ శారీస్ అట్లాంటివి ఎక్కువ ఉంటాయి అనమాట. అట్లాంటి వీటికంటే ఇంట్లో పనులు చూసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఫైవ్ ఫోర్ థౌజండ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. అంటే ఇంకా మామూలుగా చేసుకుంటే అంతవరకు అయితే ఖచ్చితంగా వస్తుంది. మీరు పిల్లలు పెద్దగా అయిపోయారు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా జాబ్కే వెళ్ళండి, జాబే చాలా బెటర్ అని చెప్తాను నేనైతే. ఎందుకు అంటే ఇంకా చెప్పినా కదా ఇప్పుడే కస్టమర్స్ అందరూ ఒకటేలాగా ఉండరు. కాకపోతే ఓపిక చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం ఓపికతోటి వెయిట్ చేస్తాము, ఇంకా వాళ్ళు తర్వాత ఇచ్చినా పర్లేదు అనుకుంటే మాత్రం పర్లేదు చేసుకోవచ్చు. లేదు నాకు అమౌంట్ తొందర తొందరగా కావాలి, ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయి అంటే మాత్రం అది కూడా మీ ఇష్టం అనమాట. కొంచెం ఆలోచించుకోవాలి. నాకైతే వన్ మంత్కి ఒకసారి ఇన్కమ్ ఎంత వస్తుంది అంటే, నేనైతే ఇప్పుడు మేము ఉండేది ప్రజెంట్ అయితే రూమ్ రెంట్ రెంట్కే ఉంటున్నాం అనమాట. రెంట్ అయితే నేనే కడతాను. మళ్ళీ ఇంట్లో అవసరాలు ఉంటాయి కదా, అంటే ఇంకా కూరగాయలు తీసుకురావడం కానీ ఇంట్లో ఇంకా కిరాణా సామాన్లు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా నేనే చూసుకుంటాను అనమాట. ఇంకా దాన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి. రూమ్ రెంట్ అయితే త్రీ ఫైవ్ ఉంటుంది. Room rent three five five అంటే ఎప్పటికీ ఒకటే లాగా ఉండదు, ఒక్కొక్క వన్ మంత్ అయితే ఎక్కువ వస్తుంది అనమాట. సీజన్ టైంలో ఇంకెక్కువ వస్తుంది ఇన్కమ్. సీజన్ టైంలో మగ్గం వర్క్ సీజన్ టైంలో అయితే ఇన్కమ్ అయితే ఎక్కువే ఉంటుంది అనమాట. మగ్గం వర్క్ బ్లౌజెస్ కదా మనం స్టిచ్చింగ్ చేసేది, ఇంకా వర్క్ బ్లౌజెస్కి అమౌంట్ ఎక్కువే వస్తాయి కదా. కొంచెం ఎక్కువ బట్టలు స్టిచ్చింగ్ చేస్తే ఏంటంటే అమౌంట్ ఎక్కువే వస్తాయి. ఇంకా దానివల్ల ఏంటంటే ఇన్కమ్ ఇంకా ఎక్కువ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనకు నార్మల్ టైంలో నార్మల్గానే వస్తుంది, సీజన్ టైంలో కొంచెం అమౌంట్ ఎక్కువే వస్తుంది. సీజన్ అనేది ఎప్పటికీ ఉండదు కదా, నార్మల్ టైంలో నార్మల్గానే ఉంటుంది అనమాట. ఇటు నేను ఎక్కువ అని చెప్పలేను, అటు తక్కువ అని చెప్పలేను. కాకపోతే ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్ స్టిచ్చింగ్లో. మనం వెయిట్ చేయాలి, ఉన్నాయి అనేసి ఏమంటారు మురిసిపోవద్దు, లేవు అని బాధపడొద్దు అనమాట. ఒకరోజు బట్టలు ఉంటాయి స్టిచ్చింగ్కి, ఒకరోజు ఉండవు. అంటే ఇంకా ఎప్పటికీ ఒకటే తీరు ఉండదు కదా. కొంతమంది ఏమో పండుగలకి ఎక్కువ కుట్టించుకుంటారు, ఇక నార్మల్ టైంలో కొంతమంది డైలీ యూజ్ బట్టలు మాత్రమే కుట్టించుకుంటారు, అట్లా ఉంటుంది అనమాట. ఇంకా అమౌంట్ విషయానికి వస్తే కూడా చాలా ఓపిక ఉండాలి దీంట్లో. అంటే ఇంకా వాళ్ళు ఇవ్వకపోతే బాధపడే సిచ్యువేషన్ కూడా కొంతమందికి వస్తుంది. అది ఇంత స్టిచ్చింగ్ చేసినా కూడా వీళ్ళు అమౌంట్ ఇస్తలేరు అనేసి బాధపడాల్సి వస్తుంది, కోపం వస్తుంది, ఇంకా మనకు అసలు ఈ ఇంట్రెస్ట్ అనేది పోతుంది అనమాట స్టిచ్చింగ్ పైన. ఇవన్నిటికీ కూడా తట్టుకునేటట్టు ఉంటేనే స్టిచ్చింగ్ చాలా బెటరు. అంటే ఇప్పుడు నాకు ఆప్షన్ ఇది ఒక్కటే ఉంది కాబట్టి నాకు తప్పట్లేదు చేయడానికి. ఇట్లుంటుంది అనమాట మనకు టైలరింగ్లో ఇన్కమ్ ఇట్లుంటుంది. స్టిచ్చింగ్ బెటరా జాబ్ బెటరా అని అడిగారు కదా, దానికి కూడా నేను ఇచ్చే ఆన్సర్ ఇదే. ఇంట్లో ఉండి చేసుకునే వాళ్ళు, బయటకు వెళ్ళలేని స్థితిలో ఉండే వాళ్ళకైతే ఈ స్టిచ్చింగ్ బెటర్ అని చెప్తాం. లేదు పిల్లలు పెద్దగా అయిపోయారు, మేము జాబ్ కూడా చేయగలుగుతాము అనేసి అనుకుంటే పర్లేదు, జాబే బెటర్, ఎట్లాంటి టెన్షన్ ఉండదు. పొద్దున పోయి మళ్ళీ సాయంత్రానికి రావచ్చు. ఒక రకంగా చూసుకుంటే మనకు జాబ్ కన్నా స్టిచ్చింగ్ బెటర్ కూడా అనిపిస్తుంది. ఎందుకంటే జాబ్ అయితే మనకు ఫీవర్ వచ్చినా, హెల్త్ బాగాలేకపోయినా, ఇంకా మనము డుమ్మా కొట్టిన మనకు వాళ్ళు అయితే ఒప్పుకోరు. ఇంకా స్టిచ్చింగ్ అనుకోండి, మనకి హెల్త్ బాగాలేదనుకో ఇంకా రెండు మూడు రోజులు అయితే ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవచ్చు. ఎవరు మనం ఏం అనే వాళ్ళు కూడా ఉండరు అనమాట. ఇట్లా కూడా ఉంటుంది అనమాట. ఇట్లా కూడా చూసుకోవాలి, రెండు రకాలుగా ఉంటుంది మనకు జాబ్ అంటే. ఇంకా ఇంట్లో స్టిచ్చింగ్ అంటే ఇట్లుంటుంది అనమాట. ఇంకా ఇన్కమ్ చెప్పిన ఎంత వస్తుందో, ఇంకా జాబ్ గురించి కూడా చెప్పేసిన, మళ్ళీ స్టిచ్చింగ్కి అమౌంట్ ఎంత తీసుకోవాలని కూడా చెప్పిన కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.